రాణి శేషగిరిరావు. నేను మా తాతగారు ఊరైనటువంటి పాలగుమ్మి వచ్చాను. ఇక్కడ హై స్కూలు చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునేవాళ్ళం. మా అన్నయ్య గారు వాళ్ళందరూ చదువుకునేవారు. ఆ పాఠశాలకు వచ్చాను. ఇది పాలగుమ్మి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ బిల్డింగులు వెల్లువిరుస్తున్నాయి. ఇప్పుడు మనం ఆ పాఠశాలలోకి వెడదాం. చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది కళావేదిక. ఇక్కడ పాఠశాలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు ఈ గ్రౌండ్స్లో ఆడుకునేవాళ్ళం. ఇండిపెండెన్స్ డే రోజులు వచ్చినప్పుడు పాఠశాల అలంకరణలో మా అన్నయ్యతో పాటు నేను పాల్గొనేవాడిని. ఇక్కడ జెండాలు అతికించడం చేయడం. ఇక్కడ కదంబం చెట్లు ఉన్నాయి, వేప చెట్టు, టేకు. ఇవన్నీ చిన్నప్పుడు రేకుల షెడ్లు ఉండేవి. ఇప్పుడు బిల్డింగ్స్ కింద మారాయి. సర్వశిక్ష అభియాన్లో బిల్డింగ్స్ వచ్చాయి. చక్కగా పాఠశాల ప్రహరీని ఆనుకుని పొలాలు, కొబ్బరి తోటలు ఎంతో అందంగా ఉన్నాయి. ఆ పక్కన అమలాపురం నుంచి ముక్కామ వెళ్ళే రోడ్డు ఉంది.
ఇక్కడ వాలీబాల్ నెట్ కూడా వేశారు. స్పోర్ట్స్ బాగా ఆడిస్తారు మాస్టర్ ఇక్కడ. నీ పేరేటమ్మా?
గౌతమ్.
ఏం చదువుకుంటున్నావు?
6వ తరగతి.
మీ స్కూల్ పేరేటి?
High school, Palagummi school.
జిల్లా పరిషత్ స్కూలేనా? ఓకే, ఓకేనమ్మా. చక్కటి బిల్డింగ్లు, స్టాఫ్ రూమ్స్. నమస్కారం మేడం గారు.
స్టాఫ్ రూమా మేడం గారు? స్టాఫ్ రూమ్ అండి.
అవునండి.
అంటే నేను ఈ స్కూల్లో మా అన్నయ్య మేమంతా చదివామండి చాలా ఏళ్ల క్రితం. నేను టీచర్నే. మాట్లాడండి. ఇక్కడంతా దేశ నాయకుల ఫోటోలు అలంకరించారు.
ఇక్కడ చదువుకున్నారండి మీరు?
అవునండి, మా అన్నయ్య గారు మేమంతా. చెప్పండి.
ఏ నుంచో.
కూర్చోకూడదు,
అటంటే దగ్గరికి వెళ్ళండి అమ్మా.
నిలబడు. నీ పేరేటమ్మా, ఏం చదువుతున్నావు?
పద్మశ్రీ అండి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను.
నీ పేరమ్మా?
Mounika Shiva, seventh class. Vaishali, seventh class.
Bye. Madam గారు హిందీ అండి మీరు?
అవును సార్.
రైట్.
జయశ్రీ అండి.
జయశ్రీ మేడం గారు నమస్కారం అండి.
స్కూల్ నమస్తే.
మేడం గారు హిందీ సబ్జెక్ట్ చెప్తారు.
ఏయ్, మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. నాగి, నీ మాట వస్తుంది బయటికి.
చక్కటి భవనాలు ఏర్పాటు చేశారు. 9 స్థానంలో రేకుల షెడ్లు ఉండేవి. ఇది ఒక class room, library books exhibition. ఇక్కడ చక్కటి తోటలు వెనకాల చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇక్కడ లైబ్రరీ రూమ్స్ అన్నమాట.
బుక్స్ కూడా ఏర్పాటు చేశారు, లైబ్రరీ బుక్స్. ఎలక్ట్రికల్ వర్క్స్ చేపట్టారు దీనికి కూడా. ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం ఉంది. పాఠశాల వ్యవస్థాపకుడు కీర్తిశేషులు శ్రీ ముదునూరి సత్యనారాయణరాజు గారి విగ్రహం పెట్టారు ఇక్కడ. ఎంతోమంది ఈ పాఠశాలలో చదువుకుని వివిధ దేశాల్లో కూడా పనిచేస్తున్నారు. పైన కూడా రూమ్స్ ఉన్నాయి.
ఇక్కడ 10th క్లాస్కి స్పెషల్ క్లాస్ జరుగుతుంది. మ్యాథమెటిక్స్ అండి, మ్యాథమెటిక్స్ క్లాస్ చెప్తున్నారు. పిల్లలందరూ చక్కగా వారికి ఇచ్చినటువంటి క్వశ్చన్లు ఆన్సర్ చేస్తున్నారు. త్వరలో వీళ్ళకి మార్చి 16వ తేదీ నుంచి పరీక్షలు రాబోతున్నాయి. పిల్లలందరూ చక్కగా శ్రద్ధగా చదువుకుంటున్నారు. ఇక్కడ టీవీ కూడా ఏర్పాటు చేశారు. దీని మీద కూడా మ్యాథమెటిక్స్ అవి చెప్తారు. ఆల్ the best పిల్లలు, బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. మీరందరూ సాయంత్రం కనపడతారు. ఓకేనమ్మా, బాగా చదువుకోండి. అందరూ ఫేస్ చూపించారా? ఎవరు దాచుకోకండి ఫేస్. ఓకే. ఇక్కడ కూడా మార్గదర్శిని అన్ని స్కూళ్ళలాగే రాయించారు.
ఏదో తెలియలే.
ఇక్కడ ఎర్రాపురం గోపాలకృష్ణ గారు మ్యాథ్స్ క్లాస్ తీసుకుంటున్నారు.
తర్వాత తర్వాత తెలిసింది, తర్వాత తర్వాత తెలిసింది. ఏంటి, ఎక్కువసేపు కూర్చుంటే దాని మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
ఇక్కడ కూడా 10th class special class నడుస్తుంది.
guarantee గ్యారంటీ. దానివల్ల ధారణ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ వస్తుంది.
మ్యాథమెటిక్స్ టిప్స్ చెప్తున్నారు.
ఒక రూట్ 3 ఇర్రేషనల్ నెంబర్ ఉంది, చేస్తుంది, చేసి చేసి ఆ ప్రాక్టీస్ చేసిన తర్వాత అదే వస్తుంది. ఓ 4-5 సార్లు చేయాలి, అమ్మయ్యా వచ్చేసింది అని గుర్తుపెట్టుకుంటాం. నెక్స్ట్ ఇంకో లెక్క. అలా అలా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, అర్థం చేసుకుంటూ చేయాలి. ఏదో బట్టి పెట్టేసేయడం కాదు, అర్థం చేసుకుంటూ తెలియాలి. చిన్న చిన్న విషయం కూడా తెలియాలి. మల్టిపుల్ అంటే ఏంటి, ఫ్యాక్టర్ అంటే ఏంటి, ప్రైమ్ నెంబర్ అంటే, కోప్రైమ్ అంటే ఏంటి తెలియాలి. ప్రతి పాయింట్ తెలుసుకుని అప్పుడు ప్రాక్టీస్ చేయడం మొదలెట్టాలి. ఏదో ముందే కూడా చేయడం కాదు, అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేయాలి. అది ఈ స్కూల్లో చదువుకున్నారు మాస్టర్. ఈ వీళ్ళ అమ్మమ్మ గారు ఊరు ఈ ఊరే, సరదాగా వీడియో చేయడానికి వచ్చారు.
ఆల్ the best పిల్లలు, బాగా చదువుకోవాలి మీరు కూడా. మేమంతా అప్పుడే, మేమైతే 30 ఏళ్ల క్రితం చదివాం ఇక్కడ. ఎందుకంటే మేము ఇంకా సర్వీసే 30 ఏళ్ళు అయిపోయింది మాకు, 60. ఇక మీరు అందరూ బాగా చదువుకుని పైకి రావాలి. ఓకే, చదువును మించిన ఆయుధం లేదు మనకు. ఒకటే చదువే ఒకటి ఆయుధం, గుర్తుపెట్టుకోండి, బాగా చదువుకోండి. All the best. Okay, ఓకేనమ్మా.
ఇవన్నీ క్లాస్ రూమ్స్ చాలా బాగున్నాయి. అన్ని టీవీలు కూడా వచ్చాయి. టీవీలో కూడా పాఠాలు అవి చెప్తారు.
రాణి ఆయన ఉన్నారు కదా, దీక్షితులు గారు ఉన్నారు కదా, ఆయన కొడుకైనా ఆయన మేనల్లుడు.
దీక్షితులు గారు, కంజాతం వెంకట దీక్షితులు గారు మనవండి నేను. ఆయన మనవండి నేను.
మనవడు, దీక్షితులు గారు మనవడు.
రండి, మీ పేరు ఏమిటండి? మీ పేరు?
కృష్ణమూర్తి అండి.
రైట్. ఈయన కూడా ఈ పాఠశాలలో పనిచేస్తున్నారు. ఓకే, ఈ పక్క పెడదాం. ఇంకా గ్రౌండ్స్ చాలా విస్తరించి ఉన్నాయి. ఇది వంట షెడ్, వంట మధ్యాహ్నం భోజనం అది పెడుతుంటారు. టాయిలెట్స్ అవన్నీ. ఇది మధ్యాహ్న భోజన పథకం, రోజు ఏం పెడతారని ఉంది.